Hello viewers, welcome to our channel. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు డాక్టర్ ఎస్ఏ కుమార్ గారు. సో ఈరోజు మన టాపిక్ వచ్చేసి పిగ్మెంటేషన్. సో పిగ్మెంటేషన్ అనేది చాలామంది ఈ మధ్య అమ్మాయిలే కాదు అబ్బాయిలు కూడా బాగా ఫేస్ చేస్తున్నటువంటి ప్రాబ్లం. సో ఈ విషయం గురించి సార్ని అడిగి పూర్తి వివరణ అడిగి తెలుసుకుందాం. నమస్తే సార్.
నమస్తే.
సార్, ఈ మధ్యకాలంలో పిగ్మెంటేషన్ అనేది చాలా ఎక్కువగా చూస్తూ ఉన్నాం సార్. ఒకప్పుడు తరచుగా చూసేవాళ్ళం, ఇప్పుడు ఎవ్రీడే మనకి ఎవరో ఒకరు కనిపిస్తూనే ఉన్నారు. సో ఎందుకు ఈ పిగ్మెంటేషన్ వస్తుంది అంటారు?
Actually, I tell you, it is one of the hormonal imbalance in the body.
Hormonal imbalance.
Yes, purely hormonal imbalance. So ఎప్పుడైనా సరే మనకు మెలానిన్ అని ఒక హార్మోన్ ఉంది మనకు. సో ఈ మెలానిన్ సిక్రేషన్ ఎప్పుడైనా సరే మన బాడీలో తగ్గిపోయిందంటే, there is a chemical that is called melanin. So melanin ఎప్పుడైనా సరే మన బాడీలో తగ్గిపోయిందంటే ఆటోమేటికల్లీ ఏమవుతుందంటే మన స్కిన్లో మనకు బ్లాక్ అయిపోవడం అవకాశం ఉంది.
ఓకే.
సేమ్ అదే హార్మోన్ మన బాడీలో ఇన్ కేస్ ఎక్స్ట్రా బాగా పెరిగిపోయింది అంటే వైట్ అయిపోవడం అవకాశం ఉంది.
వైట్.
వైట్.
అంటే న్యాచురల్ తెల్ల మచ్చలా కనిపించడం.
సో తెల్ల మచ్చల్లా కనిపిస్తాయి. ఎస్, తెల్ల మచ్చల్లా కనిపిస్తాయి.
ఓకే.
So melanin is has got very very important role in our body, human body. Okay, like మనకు <clears throat> కొంతమందికు లైక్ గ్రే హెయిర్ వచ్చేస్తుంది. They are also mela melanin has got a biggest role అక్కడ. ఏంటంటే ఎందుకంటే హెయిర్స్కు బ్లాక్ చేయడానికి కూడా మెలానిన్ మనకు ఉపయోగం పడుతుంది అక్కడ. That is one. The second thing, మనకు ఐబాల్ ఐబాల్ కూడా మనకు ఒక్కోసారి వైట్ అయిపోతుంది, ఒక్కోసారి టూ మచ్ ఆఫ్ బ్లాక్ అయిపోతుంది.
అవును.
The reason is that only అక్కడ. ఎస్, సో మనకు ఐబ్రోస్ కానీ హెయిర్స్ కానీ ఐబాల్స్ కానీ ఈ అన్ని దానిలో melanin has got a biggest role.
దాన్ని బ్యాలెన్సింగ్ చేసుకోవడం ఎలా సార్ మరి?
బ్యాలెన్స్ చేయాలంటే మనం యాక్చువల్లీ టైం టు టైం పడుకోవాలి, టైం టు టైం లేవాలి. That is number one. అది ఎప్పుడంటే నార్మల్గా that releases when we are going to good sleep in the night after ten o'clock.
Melanin అనేది మనకి నైట్ టైంలో ప్రొడ్యూస్ అవుతుంది కదా sir?
Yes, okay. So మనకు after ten o'clock, ten to four అనుకోండి, that is the timings. ఈ ఈ టైం లోపల మనం పడుకుంటే, మంచి నిద్రలు ఉంటే అప్పుడు మాత్రం మనకు మెలానిన్ ఎస్ వస్తుంది మన బాడీలో.
మెలానిన్ వస్తుంది.
Okay, that is number one. And number two, అక్కడ కొన్ని ప్రాబ్లమ్స్ వల్ల కూడా వచ్చేస్తాయి. లైక్ Some sort of viral infection has come.
Viral infection.
Yes, దానివల్ల కూడా మనకు మెలానిన్ తగ్గిపోవడం కానీ పెరగడం కానీ అవకాశం ఉంది. అందుకే చిన్న పిల్లలకు కూడా even though they are sleeping enough, but still they are getting white hairs. Okay, that grey hair I'm telling, ఓకేనా? So this has got a very important role in our human body. దీనికి మనం మెయింటైన్ చేయాలంటే లైక్ డార్క్ నైట్లో మనం పడుకొని ఉండాలి. And we should not on the light. మనం లైట్ ఆన్ చేసి పడుకోకూడదు. ఇన్ కేస్ మీరు లైట్ ఆన్ చేసి రూమ్లో పడుకుంటున్నారంటే డెఫినెట్లీ మీకు మెలానిన్ సెక్రేషన్ అక్కడ తగ్గిపోతుంది.
Okay. తగ్గిపోతుంది.
ఎలా జరగాల్సింది అట్లా జరగదు. That is the only thing nature has given us, night.
Night.
Night ఇవ్వడానికి కారణం అదే అనమాట అక్కడ. And people are nowadays people are different, like they are working whole night, they are sleeping in the day time.
అవును.
ఇది అన్నీ జరుగుతూనే ఉంటాయి, but it's not correct actually. And night is the only time melanin secretion takes place in the body.
Okay, అది మాత్రం night టైంలో మాత్రమే వస్తుంది.
Okay, so ten to four వరకు అట్లీస్ట్ వితౌట్ ఎనీ డిస్టర్బెన్స్ మనం పడుకుంటేనే మనకు సఫిషియంట్ మెలానిన్ సెక్రేషన్ ఉంటుంది.
Ten to four.
Yes, ten to four o'clock, because that is the dark night actually.
Okay.
Okay, so this is one. The second thing I tell you, any sort of viral infection takes place, you have use steroids, otherwise మీరు సివియర్ జాయింట్ పెయిన్స్ వచ్చింది మీకు, స్టెరాయిడ్స్ యూజ్ చేశారు, ఈవెన్ దానివల్ల కూడా ఈ టైప్ ప్రాబ్లమ్స్ రావడం అవకాశం ఉంది.
Okay.
ఓకే, మనకు ఇమ్యూనిటీ తగ్గిపోతాయి అప్పుడు ఇమ్యూనిటీ సప్రెస్ అయితే కూడా దానివల్ల కూడా మనకు ఈ టైప్ ప్రాబ్లమ్స్ రావడం అవకాశం ఉంది.
Okay.
And specially I have seen most of the cases has come to me when they are into pregnancy. Like yes, pregnancy టైంలో, అంటే ప్రెగ్నెన్సీ తర్వాత డెలివరీ అయిపోయింది వాళ్ళకి, ఆ టైంలో వాళ్ళకి చూస్తే ఇది తెల్ల మచ్చలు, ఏ సారీ నల్ల మచ్చలు అన్నీ కనిపిస్తుంది.
Pregnancy టైంలో.
ఓకే, ఎక్కడ స్టార్ట్ అయిపోతాయి అండ్ మెల్లమెల్లగా ఏమవుతుందంటే అది పెరుగుతాయి మనకి. So we have to take care immediately. Okay, and దాంతో బట్టి మనకు ఓన్లీ ఈ సైడ్లు బటర్ఫ్లైలా కనిపిస్తాయి, ఈవెన్ ఎక్కడ కూడా కనిపిస్తాయి, కొంతమంది ముక్కు పైన కూడా ఉంటుంది అనమాట ఎక్కడ ఈ పార్ట్లో.
Okay.
Okay, so it looks completely black, అట్లా బ్లాక్ స్పాట్లకు వచ్చేసి బ్రౌనీ స్పాట్స్ కొంతమందికి ఉంటుంది.
అవునవును.
So like that it happens. So దీని నుంచి మనం అనుకోవాల్సింది we are into melasma. Okay, melasma is the medical terminology name ఇక్కడ. యాక్చువల్లీ దీనిలో అతి ముఖ్యమైన విషయం ఏంటంటే మనకు ఇన్ కేస్ ఆ టైప్ ఏమైనా జరిగిపోయిందంటే immediately you should take care. And there are some medicines, good medicine. Okay, actually Skin tone అని there is a ointment.
Mm.
If you are using that ointment, that will be uh, going off from your face immediately, okay?
Skin tone.
Skin tone ointment, okay. But uh, thing is that that is a temporary relief. It is uh, not permanent remedy.
Okay.
So internally మనకు క్యూర్ అవ్వాలంటే we have to change the lifestyle and we have to take proper food, okay? Proper food తీసుకొని కరెక్ట్గా లైఫ్ స్టైల్ మనం మెయింటైన్ చేస్తే ఆటోమేటికలీ మనకు ఈవెన్ ట్యూన్ అవడం మొదలు పెడితే ఇంటర్నల్లీ ఒకరు మెడిసిన్ యూజ్ చేస్తే వాళ్ళకు కంప్లీట్గా హీల్ అయిపోతాయి అన్నమాట. సపోజ్ మెడిసిన్ మనం యూజ్ చేయలేదు, ఓన్లీ ఆయింట్మెంట్ రాస్తూనే ఉన్నారు, మనకు తగ్గుతుంది కదా, బట్ అప్పుడు కాకపోతే తగ్గిపోయిన తర్వాత మళ్ళీ వచ్చేస్తాయి, అట్లా ఉంటుంది. So that is not correct at all. And నా ఉద్దేశం ప్రకారంగా అయితే they have to take some medicines for that and life style కొంచెం మార్పు తీసుకురావాలి.
మార్చుకోవాలి.
అంత మాత్రం చేస్తే ఇది పూర్తిగా తగ్గుతాయి.
లైఫ్ స్టైల్ చేంజ్ చేసుకోవడం.
కంప్లీట్గా కంప్లీట్గా that brownie spot కానీ బ్లాక్ స్పాట్స్ కానీ ఎక్కడైనా ఉంటే అది పూర్తిగా తగ్గిపోవడం అవకాశం ఉంది. అండ్ నా పేషెంట్స్ అయితే కొంతమందికి ఫోర్ మంత్స్ ఫైవ్ మంత్స్ ఇట్లా మెడిసిన్స్ వాడిన తర్వాత వాళ్ళకు పూర్తిగా తగ్గిపోయింది. Yes, and it is a wonderful remedy, wonderful medicine I have. And I have some natural ointments also that I have prepared myself, okay? So that natural ointments కూడా ఒకరు యూజ్ చేయొచ్చు, అప్లై చేయొచ్చు. అండ్ ఈ మనకు ఇప్పుడు స్కిన్ టోన్ చెప్పాను కదా, దానిలో అయితే కొంచెం కెమికల్ ఫార్ములేషన్ ఉంటుంది, ఓకే. సో అందుకని అది టెంపరీ రిలీఫ్గా పనిచేస్తాయి అది. బట్ నా దగ్గర ఉన్న మెడిసిన్స్ అయితే it will permanently cure అనమాట. Okay, so this is the only thing I want to tell. ఒకటి ఏంటంటే higher level of hormonal imbalance in the body creates this kind of problems in the face.
అంటే హయ్యర్గా.
So ఒకటి యా హైయర్గా ఇంబాలన్స్ ఎప్పుడు అవుతుందంటే ఒకరికి ప్రెగ్నెంట్గా ఉన్నప్పుడు లేడీస్కు హైలీ హార్మోనల్ ఇంబాలన్స్ జరుగుతుంది. అండ్ లాక్టేషన్ టైంలో కూడా జరుగుతుంది, that eighteen months. And apart from that menopause, ఒక lady already means she has come to menopause, వాళ్ళకు పీరియడ్ కంప్లీట్గా ఆగిపోయింది, తర్వాత ఈ ప్రాబ్లం స్టార్ట్ అయిపోయింది. ఆ టైంలో కూడా due to the hormonal imbalance, due to sleepless nights, ఇక వాళ్ళకు because వాళ్ళకు ఏమవుతుందంటే మెనోపాజ్ వచ్చేస్తే నిద్ర పడద్దు రాత్రిపూట. అప్పుడు ఏమవుతుందంటే నిద్ర పట్టకపోతే వాళ్ళ మెలకానే ఉంటారు, ఓకే. కొంతమంది ఏంటి లైట్ ఆన్ చేసి ఉంటారు, వాళ్ళకు భయం భయం అనిపిస్తుంది, భయం భయంగా ఉంటుంది, because heart beat becomes very fast. So అప్పుడు ఏమవుతుందంటే వాళ్ళకు భయంగా ఉంటుందంటే లైట్ ఆన్ చేసి పడుకుంటారు, ఆ హార్మోన్ సిక్రేషన్ జరగదు, ఆటోమేటికల్లీ ఏమవుతుందంటే మెలాస్మా స్టార్ట్ అయిపోతుంది అప్పటి నుంచి, అండ్ అది పెరిగిపోతాయి. So most of the cases I have seen during all these phases in the special in the ladies అట్లా.
Okay.
And another thing is that like I have seen some people people who are working for the farm lands and all. So they are daily wages మీద పనిచేసేవాళ్ళు, లేకపోతే స్వయంగా సొంత వ్యవసాయం చేసేవాళ్ళు అయితే <clears throat> When they are going to higher level of sun exposure, even దానివల్ల కూడా ఎట్లా రావడం అవకాశం ఉంది అన్నమాట.
Okay. ఎక్కువ శాతం. Okay
so ఇది అన్ని కారణం చూసి మనం మెడిసిన్స్ ఇస్తే వాళ్ళకు తగ్గి. Yeah, thank you.
okay sir, thank you so much sir, మంచి ఇన్ఫర్మేషన్ ఇచ్చారు. ఇంకో వీడియోతో మళ్ళీ మీ అందరి ముందుకు వస్తాం. చూస్తూనే ఉండండి our channel. నమస్తే.